హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి నీకు నేను ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాను అనమాట, ట్రైనింగ్ కోసము. అది వచ్చి ఐటీసీ దాంట్లో హోటల్ మేనేజ్మెంట్, నర్సింగ్ అలాంటివన్నీ కోర్సులు ఫ్రీగా నేర్పిస్తున్నారనమాట బాపట్లలో. సో ట్రైన్ కోసం సింగరాయకొండలో ఉన్నాను. ఇదే సింగరాయకొండ స్టేషన్లో కూర్చున్నాను ఫ్రెండ్స్. ట్రైన్ లేట్ వచ్చింది. తర్వాత ట్రైన్లో వెళ్తున్నాను. అక్కడ వచ్చి ఫ్రీగా నర్సింగ్ వాళ్ళే కోచింగ్ ఇచ్చి అలాగే జాబ్స్ కూడా ఇస్తామని అంటేను వెళ్తున్నాను అనమాట. సో చూశాను, హోటల్ మేనేజ్మెంట్ కాకుండా నేను నర్సింగ్ కోసం వెళ్ళాను. కానీ అక్కడ నర్సింగ్ లేదంట. ఒక టెన్ ఫస్ట్ తర్వాత వస్తుందని చెప్పారు. అయితే నేను అలా కొద్దిసేపు అలా అదంతా చూశాను, మాట్లాడాను. వేరే అమ్మాయి వచ్చి హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యింది. నేను జాయిన్ అవ్వలేదు, నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట. ఇది బయట అనమాట, చాలా బాగుంది. అక్కడ రే నేరేడు పళ్ళ చెట్లు, కొబ్బరి చెట్లు భలే ఉంది. అట్మాస్ఫియర్ అయితే సూపర్గా ఉంది. ఇదే ఐటీసీ అనమాట. నేనైతే లోపలేం తీయలేదు, బయట అలా అలా కొద్దిసేపు అలా గాలికి తిరిగాను అనమాట. చాలా బాగుంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా బోర్డు, అదే అది బాపట్లో ఉందన్నమాట. ఉండమన్నారు, హోటల్ మేనేజ్మెంట్ చెయ్యి ఏం కాదు అన్నారు. కానీ నేనే చేయలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను నర్సింగ్ కోసం అని వెళ్ళాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ కొంచెం నర్సింగ్ అది మంచిగా సెలైన్స్ అవన్నీ చేయడం వచ్చనమాట. అలాగే పూర్తిగా నేర్చుకుందామనే ఉద్దేశంతో వెళ్ళాను. సో అక్కడ పోతేనేమో అటర్ ఫ్లాప్ అయిందనమాట, అక్కడ ఏమీ లేదు. సో సరేలే, ఇంత దూరం వచ్చాం కదా, ఏదైనా ఒకటి తెలుసుకున్నాంలే అనుకున్నాను నేను. వాళ్ళు ట్వంటీ డేస్ ట్రైనింగ్ ఇచ్చి అలానే వాళ్ళు జాబ్స్ ఇస్తారంట. మాకు దగ్గరలో ఉన్న ఏరియాలో జాబ్స్ ఇస్తామని చెప్పారు. హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకోమన్నారు. ఒంగోలులో మీకు జాబ్స్ ఇస్తాము, మీకు ఒంగోలు అయితే దగ్గర కదా, కందుకూరు నుంచి ఒంగోలు, అక్కడ ఇప్పిస్తామని అన్నారు ఆయన. కానీ నేనైతే హోటల్ మేనేజ్మెంట్ తీసుకోలేదు, అదొకటే తీసుకున్నాను. ఇంకా అలా కాసేపు కొన్ని రీల్స్ తీసుకున్నాను. రీల్స్ అంటే మామూలుగా వీడియోస్ తీసుకున్నాను, సరదాగా ఉంటుందని, నాకు గుర్తుగా ఉంటుందని, అక్కడికి వెళ్ళానని గుర్తుగా ఉంటుందని తీసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా చిన్న జర్నీ అనమాట. మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకా ఇది వచ్చి చీరాల నుంచి బాపట్ల రైల్వే స్టేషన్ అనమాట. చూసారా, బాగుంది కదా. ఇది నేను వేరే ఆంటీతో తీయమని తీసిందనమాట. అలాగా ఇన్స్టిట్యూట్ నుంచి ముందుకు వస్తుంటే చాలా పొలాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా అది అక్కడ నుంచి ఫ్లవర్స్ మనం డెకరేషన్స్ చేస్తాం చూడండి, అలాంటి ఫ్లవర్స్ కాకుండా గడ్డిలాగా ఉంటుంది, అది పెంచుతున్నారు. అదేనంట వాళ్ళు ఎక్కువ పెం పంట వేసేది. మొత్తం ఇసుక నేల అన్నమాట. చూసారా ఎక్కడ ఇదంతా ఇసుక నేల, దీన్ని అయితే ఏమీ చేయరు. ఆ పక్కనేమో అదే గడ్డి చెప్పాను కదా, ఫ్లవర్స్లో మన డెకరేషన్ కోసం యూజ్ చేస్తాం ఈ గడ్డి, ఆ గడ్డి చేస్తున్నారనమాట. ఇంకా ఇది వచ్చి బాపట్ల కమ్మ కళ్యాణ మండపం నుంచి మధ్యలో ఒక సందు ఉంటుంది, ఆ సందులోంచి రావాలన్నమాట లోపలికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలంటే. అక్కడైతే ఏ ఆటోలు ఏమీ ఉండవు, సో వెళ్ళాలి. ఇదే కమ్మ కళ్యాణ మండపం అనమాట, హైవే. ఆ సందులోంచి వెళ్ళాలి లోపలికి. చూస్తూ ఉండండి ఛానల్ని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.